తాము అధికారంలోకి రాగానే మొదటి విడత జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని, రెండోసారి అధికారంలోకి రాగానే రెండో విడత పట్టాలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇందుకోసం జర్నలిస్టులు తనకు సహకరించాలని కోరారు. జర్నలిస్టులంతా తమ సామాజిక బాధ్యత నెరవేర్చాలని సీఎం కోరారు. శభాష్, చాలా మంచి ప్రకటన ఇచ్చిండు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎన్నికల ముందు చేసిన ప్రచారాలని ఒకసారి ఆయన రివ్యూ చేసుకోవాలి, ఆలోచన చేయాలి. జర్నలిస్టులకు ఆయన అధికారంలోకి వచ్చినాక మొదటి విడత ఇండ్ల స్థలాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. ఎక్కడో ఒక చోట ఇచ్చి, ఎక్కడ రాష్ట్రంలో ఒక చోట ఇచ్చి జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చినామని చెప్పేసి ప్రకటన చేయడం నిజంగా చిగ్గుచేటు. ఎంతో కష్టపడి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టిని తీసుకెళ్తూ ప్రభుత్వ వైఫల్యాలను బయటికి తీసుకొచ్చి అలా కాకుండా ఇలా చేయాలనేటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చే జర్నలిస్టులకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది మనం ఇక్కడ కూడా చూడొచ్చు. మసిబూసి మారడికాయ చేయడం అంటే ఇదే కావచ్చు. అధికారంలోకి వచ్చే ముందు రేవంత్ మాట్లాడిన మాటలు ఒకసారి జర్నలిస్టులకి గ్యాసు సబ్సిడీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు ఏదైతే ఉందో దాన్ని త్వరగానే నెరవేరుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్న అక్రిడేషన్స్ ఏదైతే ఉందో, జర్నలిస్టుల గుర్తింపు కార్డులు ఏదైతే ఉందో దాన్ని కూడా ఇప్పటికీ 2 సార్లు వాయిదా వేయడం జరిగింది. డిసెంబర్ 31తో ఆ వాయిదా కూడా పూర్తయ్యేటువంటి సమస్య ఏర్పడింది. అంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కిన తర్వాత బోడమల్లన్న అనే సామెతను రేవంత్ ప్రభుత్వం కూడా అనుసరిస్తూ ఉంది. జర్నలిస్టులు అంటే నిజంగా చాలా చులకన, అంటే సమాజానికి చులకనగా కనిపిస్తున్నారు, అధికారులకు చులకనగా కనిపిస్తున్నారు, ప్రభుత్వానికి కూడా ఇప్పుడు మరింత చులకన అయిపోయింది. ఎందుకంటే ఏది చెప్పినా వింటారు. ఇంకా ఆయన ఇక్కడ ఏంటంటే తమకు సామాజిక బాధ్యతగా నెరవేర్చాలంటే మా బాధ్యతలను గుర్తు చేయాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి, మేము బాధ్యతనే అంటే మీరు ఇండ్లు ఇస్తేనో, మీరు ఇండ్ల స్థలాలు ఇస్తేనో, మీరు సబ్సిడీలు ఇస్తేనో మేము పనిచేస్తామని చెప్పేసి జర్నలిజంలోకి రాలేదు, జర్నలిస్టులుగా ఉండట్లేదు. మీరు ఏది ఇవ్వకపోయినా మా సామాజిక బాధ్యతలు ఏంది, మేము ఏం చేయాలి, మేము ఎలాంటి వార్తలు రాయాలనేది మాకు తెలుసు. మీరు ఏదైతే జర్నలిస్టులను కూడా మోసం చేసినారో ఆ విషయాన్ని ఒక్కసారి పునరాలోచించి వాళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.